Friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత 15-20 రోజుల క్రితం సోషల్ మీడియాలో వైసీపీ బ్యాచ్, పేటీఎం బ్యాచ్ ఇక మొదలెట్టేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కారు, వర్షాలు ముఖం చాటేశాయి, ఇక వర్షాలు పడవు అని చెప్పేసి కొంతకాలం ట్రోల్ చేశారు. పాపం వాళ్ళకి వాతావరణ శాఖ ఒక చెడు సంకేతాన్ని పంపించింది. చంద్రబాబు నాయుడు ఎక్కితే వర్షాలు పడవని ఒక ప్రచారం చేసుకునేటటువంటి వైసీపీ పేటీఎం బ్యాచ్కి ఈ రోజున గత వారం రోజుల నుంచి దంచి కొడుతున్నాయి వర్షాలు. రాష్ట్రం మొత్తం ఒక రకంగా చూస్తే ఎక్కువ పడుతున్నాయి, అతివృష్టి పడుతుంది, రాష్ట్రం మొత్తం ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి. అలానే ప్రాజెక్టులకి నీళ్లు కూడా రావటం స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్గా శ్రీశైలానికి దాదాపుగా 80-70 వేల క్యూసెక్కులు వస్తున్నాయి. ఏది జూలై 25 అంటే ఇంకా 2 నెలలు వర్షాకాలం ఉంది. జూలై 20 ఇప్పుడు జూలై 20కే శ్రీశైలం ప్రాజెక్టుకి వాటర్ రావడం స్టార్ట్ అయింది. ఇంకా 2 నెలలు సమయం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు వర్షాలు సమృద్ధిగా పడుతున్నాయి, సరిపోను పడినాయి, ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా కూడా కురిసినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కితే వర్షాలు పడవు, వర్షాలు పడవు, వర్షాలు పడవు అని ప్రచారం చేసినటువంటి పేటీఎం బ్యాచ్కి పాపం ఇప్పుడు ఏది దొరకట్లా. చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద ఏదన్నా ప్రచారం చేసుకోవడానికి సోషల్ మీడియాలో ఏది దొరకట్లా. వీళ్ళకి ఏదో ఒకటి దొరికేదాకా పాపం ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అయితే ఇక్కడ జెన్యున్గా మాట్లాడుకుందాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. వాతావరణానికి చంద్రబాబు నాయుడు గారికి, జగన్ గారికి, రాజశేఖర రెడ్డి గారికి కానీ, ఎన్టీ రామారావు కానీ ఏమన్నా సంబంధం ఉందా? చేయాల్సిన లత్కోరు పనులన్నీ మనం చేస్తూ, చేయాల్సిన యదవ పనులన్నీ ప్రజలం మనం చేస్తూ, వాతావరణంలో సమతుల్యతని దెబ్బకొట్టి, చెట్లు ఉన్న చెట్లన్నీ కొట్టేస్తూ, ప్రతి ఒక్కడు చెట్లు కొట్టడమే కానీ ఒక మొక్కని నాటడం చేయకుండా పనికి మాలిన సన్నాసుల్లాగా మనం ప్రవర్తిస్తూ, ఇంటికి 2 బైకులు పెట్టుకొని బుయ్యి బుయ్యి అని పెట్రోల్ పోసి పొల్యూషన్ ఎగజల్లుతూ, ఇంటికి 4 సెల్లులు తీసుకొని రేడియేషన్ని ఎదజిమ్ముతూ, పనికి మాలిన పనులు, ప్లాస్టిక్, విపరీతమైన ప్లాస్టిక్ వాడుతూ సముద్రాల్లో పారవేస్తూ, ఇన్ని లత్కోరు పనులన్నీ చేస్తూ మనం పర్యావరణాన్ని దెబ్బతీసి, వర్షాలు పడితేనేమో జగన్మోహన్ రెడ్డి గారి దయ, వర్షాలు పడకపోతేనేమో చంద్రబాబు నాయుడు గారి పాదం. ఇదే పేటీఎం బ్యాచ్ మారండి. ఖచ్చితంగా మీరు ప్రజల్లో ఉండాలిరా బాబు. మీరు ప్రజల్లోంచి బయటికి వెళ్తామని అంటే ఎలా? మీరు ప్రజల్లో ఉండాలి. మీరు ఉంటేనే ప్రతిపక్షంగా ప్రజల పక్షాన మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. సరే, ప్రభుత్వం ఏదైనా తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చేసినా వాటిని ఏలెత్తు చూపించడానికి మీకు అవకాశం ఉంటుంది. సమస్యలను ఏలెత్తు చూపించండి. ఇలాంటి చిన్న చిన్న పిల్లలు ఆడుకునే గోళీలకాయ అట్లా చంద్రబాబు నాయుడు ఎక్కారు వానలు పట్టలేదు, జగన్మోహన్ రెడ్డి ఎక్కారు వానలు దంచుకొట్టిని. గత 5 సంవత్సరాలు అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు వానలు దంచుకొట్టిని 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 దంచుకొట్టం కాదరా బాబు, అతివృష్టి వచ్చేసి అల్లాడిపోయారు రైతులు. 4 సంవత్సరాలు 19 నుంచి 22 దాకా అతివృష్టి పడి రైతులు అల్లాడిపోయారు. అతివృష్టి, అనావృష్టి కన్నా కొద్ది గొప్ప పంట అన్న తీయొచ్చు, అతివృష్టికి మనం తీయటానికి ఏం ఉండదు. తదుపరి 2023లో అనావృష్టి, బోర్లు కూడా ఎండిపోయినాయి. డిసెంబర్ నెలకే బోర్లు భూగర్భ జలాలు అడిగండిపోయి డిసెంబర్ నెల కాడ నుంచే జనాలు కడుక్కోవటానికి కూడా నీళ్ళు లేని పరిస్థితుల్లోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళిపోయింది. మరి అప్పుడు చెప్పొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి వాళ్ళని పంపించండి అన్న, జగన్ అన్న మేఘదేవుడితో మాట్లాడని చెప్పి చెప్పొచ్చు కదా. సో వర్షాలు పట్టడానికి వాతావరణ సమతుల్యతకి పాలకులకి సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. పాలకుడు అనేవాడు ఉన్న వనరులని ప్రజలకు అందిస్తాడు తప్పితే ప్రత్యేకంగా మేఘంలోంచి వర్షాన్ని కురిపించలేడు కదా. ప్రాజెక్టులో నీళ్లుంటే ఆ నీళ్ళని సరైన సమయానికి రైతులకు అందించకపోతే అది పాలకుడు తప్పు. ఖచ్చితంగా దాని మీద ఖండించాలి, సోషల్ మీడియాలో ట్రోల్ చేయొచ్చు. అంతేకాని ప్రకృతి సమతుల్యం దెబ్బతిని పడితే అతివృష్టి పడుతుంది, లేకపోతే అనావృష్టి పడుతుంది. ఈ రోజున వాతావరణం మనం గమనిస్తూనే ఉన్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి. అప్పుడు అతివృష్టి పడ్డా జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగిందే లేదు, ఇప్పుడు అతివృష్టి పడ్డా చంద్రబాబు నాయుడు గారు చేయగలిగిందే లేదు. వర్షం పడటాన్ని వాళ్ళు ఏం చేయలేరు, కానీ పడ్డ తర్వాత ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత పాలకులకు ఉంది. ఆ పాలకులు ఆదుకోకపోతే అప్పుడు దాని గురించి మాట్లాడండి, తప్పులేదు. కానీ వర్షం పడట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పాదం అనే మాట ఖచ్చితంగా మీకు వర్తించదు. అటువంటి ప్రచారాన్ని ప్రస్తుతానికైతే మానుకుంటారు, ఆటోమేటిక్గా మానుకుంటారు. వర్షాలు పడుతున్నాయి కదా, ఎటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాజెక్టులు కూడా నీళ్ళు వస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ ప్రయత్నాలు మానుకుంటారు. ఇంకా కొత్తది ఏదైనా ఉంటే ఎత్తుక్కోండి. ఆ ఎత్తుక్కునేదాకా పాపం పేటీఎం బ్యాచ్కి నిద్ర పట్టదేమో. ఏదేమైనా సరే మళ్ళీ మీకు కొత్త కొత్త అంశాలు దొరకాలని, నిత్యం సోషల్ మీడియాలో ఉండాలని, ఇలాంటి పనికిమాలిన పోస్టులు పెడుతూ అబాస్పాలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.